అందరికీ ప్రైజ్ లార్డ్. యూట్యూబ్‌లలో సాంగ్స్ కొన్ని పెడుతున్నారు. ఆ పెట్టే సాంగ్స్‌కి ట్రాక్స్ కూడా ఇస్తున్నారు. కానీ చాలా మంది ట్రాక్స్ కూడా కాపీరైట్ ఏస్తున్నారన్న. దయచేసి వాటికి కాపీరైట్ వేయకండి. సంఘాలలో పాడుకోవడానికి కాపీరైట్ లేకుండా ఉంటే బావుంటది. ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు కాపీరైట్ వేస్తున్నారు, ఆ ట్రాక్స్ పెట్టుకున్నప్పుడల్లా. ఎవరైతే ఈ ట్రాక్స్ జీసస్ సాంగ్స్‌కి సంబంధించి ఎవరైతే ట్రాక్స్ పెడుతున్నారో దయచేసి వాళ్ళు ఈ ఒక్క విషయాన్ని గమనించి, ఇది రిక్వెస్ట్ అనుకోండి. ఈ ఒక్క విషయాన్ని గమనించి పెట్టే ఆ యొక్క పాటలకి ట్రాక్ పెట్టినప్పుడు కాపీరైట్ అనేది దయచేసి వేయకండి. దయచేసి గమనించి ఇది రిక్వెస్ట్ అనుకోని అవి పెట్టినటువంటి ఆ ట్రాక్స్‌కి కాపీరైట్ తీసేస్తే సంఘాలలో మేము కూడా పాడి దేవుడిని స్తుతిస్తాము. అందరు పాడుకోవటానికే కదా దేవుడు మంచి జ్ఞానం ఇచ్చి మీ చేత రచన స్వరకల్పాన్ని ఇచ్చి దేవుడు మీకు అట్టి కృపనిచ్చాడు. ఆ పాట అనేక మంది నోట రావాలి అని అంటే ఆ ట్రాక్స్ దయచేసి కాపీరైట్ వేయకండి. చాలా రోజుల నుంచి మరి ట్రాక్స్ కాపీరైట్‌కి సంబంధించి వీడియో చేయాలనుకుంటున్నాను. దేవుని కృపను బట్టి ఈ రోజు వీలు పడింది. సో రిక్వెస్ట్ చేస్తున్నానన్న, ఎవరైనా సరే కాపీరైట్ వేయకుండా ట్రాక్స్ పెట్టండి. అందరికీ ఉపయోగపడుతుంది. దేవుని నామం కూడా అనేక మంది నోట బహుబలంగా దేవునికి మహిమకరంగా మార్చబడుతుంది. ఈ విషయాన్ని గమనించి మీరు హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.